ఇవన్నీ కూడా ఎందుకు అని అంటే, మాట మాట మాట్లాడితే దానికి సాక్ష్యం ఉండాలి కదా. మాట మాట్లాడితే సాక్ష్యం ఉండాలి కనుక భూమిని ఆకాశాన్ని సాక్షులుగా దేవుడే పెడుతున్నాడు. మనం కూడా చాలాసార్లు నిర్లక్ష్య ధోరణి ఏంటంటే ప్రార్థనకే వస్తాం, ఆరాధనకే వస్తాం, సభల్లోనికే వస్తాం, కూర్చుంటాం. కానీ ఇలా ఇవన్నీ కూడా సాక్ష్యంగా ఉన్నాయన్న సంగతి తెలియకుండానే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం చూడండి. కొన్ని రోజులు ఇవి మనకు అర్థం కావు. ఎప్పుడైతే అర్థం అవుతుంటాయో సరి చేసుకోవడం అన్నది చాలా మంచిదండి. మనం ఏ బండ మీద అయితే కూర్చున్నామో ఆ బండే నీకు సాక్ష్యం తెలుసా? ఏ గోడకు ఒరిగి నువ్వు కూర్చున్నావో ఆ గోడే నీకు సాక్ష్యం. ఏ చైర్లో అయితే నువ్వు కూర్చున్నావో ఆ చైరే నీకు సాక్ష్యం. ఏ ఫ్యాన్ కింద నువ్వు కూర్చున్నావో ఆ ఫ్యానే నీకు సాక్ష్యం. అమ్మో, అలాంటప్పుడు దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని మన మీద సాక్షులుగా ఉంచితే ఎంత భయంతో ఉండాలి, ఎంత భక్తితో ఉండాలి, ఎంత శ్రద్ధతో ఉండాలి. పాడుతున్నప్పుడు ఆలోచనలు ఎలా ఉండాలి, మాట వింటున్నప్పుడు ఆ ఆలోచనలు ఎలా ఉండాలి అన్న సంగతి మనకు ఖచ్చితంగా తెలియాల్సిందే. మాటకు కూడా సాక్షులు, తర్వాత పాటకు కూడా సాక్షులు. మాటకు సాక్షులను పెట్టినట్టుగా పాటకు కూడా సాక్షులను పెడుతున్నాడు. కనుక జాగ్రత్త. నాకు దేవుడు అంటే తెలియదండి, యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియదండి, పరిశుద్ధాత్ముడు అంటే తెలియదండి, ఎలా మారాలో నాకు సరిగ్గా ఎవరు చెప్పలేదండి అని చెప్పడానికి అసలు వీలే లేదు. అందుకని క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి పాట, వాక్యానుసారమైన ప్రతి పాట ప్రతి మనిషి మీద సాక్షిగా ఒకరోజు నిలబడబోతుంది అన్న సంగతి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తుంటే అర్థమవుతూ ఉంటుంది.